మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ బూత్ స్థాయి ప్రతినిధుల సమావేశాన్ని నిర్వహించారు. దేశ అభివృద్ధి కోసం ప్రధాని నాయకత్వంలో పనిచేద్దామని పిలుపునిచ్చారు. మల్కాజ్గిరిలో బిజెపి పార్టీ బూత్ స్థాయి ప్రతినిధుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈటల రాజేందర్తో పాటు మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈటల రాజేందర్ మాట్లాడుతూ దేశ అభివృద్ధి కోసం బీజేపీకి ఓటు వేయాలని, బీఆర్ఎస్ కు కాంగ్రెస్ కు ఓటు వేసి ఓటును మురుగపెట్టుకోవద్దని కోరారు. తెలంగాణ ఉద్యమంలో నాతో పాటు పాల్గొన్న ఉద్యమకారులారా, మీ ఓటును బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దని, నాతో పాటు మోదీ నాయకత్వంలో దేశ అభివృద్ధి కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు ఈటల రాజేందర్.
వర్గం మల్కాజిగిరి నియోజకవర్గం వారు వారి బుక్ రాసుకునే బుక్లో అత్యంత ఇష్టమైన శాశ్వతంగా ఉండే బుక్లో రాసుకున్న అంశం ఏంటంటే, మల్కాజిగిరి ప్రజలు చూపిన ప్రేమకు, మల్కాజిగిరి ప్రజలు చూపిన సంఘీభావానికి నేను ముగ్ధున్నైపోయినా అని చెప్పి పదే పదే రాసుకోవడమే కాదు, చెప్పిన మహనీయుడు నరేంద్ర మోడీ గారు. తెల్లారే నాగర్ కర్నూలు పోయిన వారు, ఆ మరునాడు జగిత్యాలకు పోయిండ్రు. రెండు సభలలో మల్కాజిగిరి ప్రజల ఆ చైతన్యాన్ని ప్రస్తావించకుండా ఉండలేకపోయిండు. వారు ఒకటే అన్నారు, నా జీవితం ధన్యమైపోయింది, ధన్యమైపోయింది అని చెప్పి చెప్పినారు మోడీ గారు. అంతేకాదు, వారు ఇంకొక మాట కూడా చెప్పారు, మా పార్టీ పెట్టుకున్న టార్గెట్ మూడు వందల డెబ్బై, మా మిత్రపక్షాలతో కలిపి పెట్టుకున్న టార్గెట్ నాలుగు వందల పైచీలకు, అబ్కి బార్ చార్ సో పార్. ఈ టార్గెట్లో ముందు వరుసలో గెలిచే నియోజకవర్గం మల్కాజిగిరి ఉంటుందని చెప్పి వారు మాట్లాడారు. మొన్న నరేంద్ర మోడీ గారి ప్రోగ్రాం రెండు మూడు ఎట్లా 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 అని నేనన్నా, మనం చేస్తే సక్సెస్ కాదని ప్రజలు అనుకుంటే సక్సెస్ అవుతుందని చెప్పి చెప్పాను నేను. మనం చేస్తే ఓ ఇరవై శాతమో ముప్పై శాతమో విజయవంతం అవుతుండొచ్చు, కానీ ప్రజలు పట్టించుకుంటే అది వంద శాతం విజయవంతమవుతుందని చెప్పి నేను చెప్పేది. మా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు, మీడియాలో చెప్పారు, డివిజన్కు ఐదు వందల మంది వెయ్యి మంది రావాలని. కిలోమీటర్ పొడుగున అటుపక్క ఇటు పక్కకు వేల మంది మోదీ గారికి జేజేలు పలికినట. వారు మల్కాగిరిలో చౌరస్తాలో పూర్తి చేసుకొని అటువైపు పోతున్నప్పుడు కిలోమీటర్ల తరబడి కిలోమీటర్ల తరబడి ప్రజలందరూ రోడ్డుకు అటువైపు ఇటువైపు ఉండి మోడీ గారు మేమంతా మీ వెంటే అని చెప్పి జేజేలు పలుకుతున్నప్పుడు మోడీ గారు ముగ్ధులైపోయిందట. అంటే మేము అనుకున్నది ఏదో పదివేలు ఇరవై వేలు వస్తారు అనుకున్నాం, కానీ లక్షల సంఖ్యలో వచ్చి లక్షల సంఖ్యలో వచ్చి చిన్న పిల్లల్ని తల్లులు భుజాల మీద వేసుకున్నారు, తండ్రులు భుజాల మీద వేసుకున్నారు. ఆ తొక్కిసలాటలో కూడా ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు, ఎనభై సంవత్సరాల ముసలి వాళ్ళు మోడీ గారికి దండం పెట్టుడు. ఎక్కడో కానరాని శక్తి తీసుకొచ్చి ఆ ముసలి వాళ్ళు ఎగురుతూ ఉంటే మోడీ గారు అభివాదం చేయడానికి ఒక్క చేయి సరిపోకపోతే రెండు చేతులతో అభివాదం చేసిన మోడీ గారు. నేను పక్కకే ఉన్నానని ఇట్లా అంటున్నాడు. ఒక బంగ్లా ఇప్పటికది మరి ఏం ముప్పై ఏళ్ళ కింద కట్టిందో నలభై ఏళ్ళ కింద కట్టిందో మూడు అంతస్తులలో ఎక్కడ కూలిపోతుందో ఎక్కడ ఇబ్బంది అయితే చెప్పి మేము భయపడ్డాం. కానీ ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ మీద మనుషులు చూసిన తర్వాత మోడీ గారు ఏదైనా ప్రమాదం జరగగల జర వెనుకపోండి వెనుకపోయి సరిగ్గా చేస్తాం. నేషనల్ ఛానళ్లలో సౌత్ ఇండియాలో కూడా, అందులో మరీ ముఖ్యంగా తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి ప్రజలు చూపించిన తెగువ, చైతన్యం, సంఘీభావం మోడీ గారి మదిలో చిరస్థాయిగా నిలిచిపోవడమే కాదు, రేపు ఇక్కడ కూడా నార్త్ ఇండియాలో కాదు మోడీ గారి ప్రభావం, సౌత్ ఇండియాలో కూడా వారి ప్రభావం ఎంత గొప్పగా ఉందని చెప్పి నేషనల్ ఛానళ్ళు గంటల తరబడి చెప్పే స్థాయికి నా మల్కాజిగిరి ప్రజలు చైతన్యం చాటిండ్రు. వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఇలా మోడీ గారికి స్వాగతం పలికిన తీరు ఇలా మరవలేంది. ఇలా ఇవాళ మేము నిన్న మధ్యాహ్నం అనుకున్నాం, నిన్న మధ్యాహ్నము ఇవాళ సాయంత్రం అనుకున్నాం కార్యకర్తల మీటింగ్ అని. నేను కార్యకర్తల మీటింగ్ అంటే కార్యకర్తలు రారు, తెలిసిన ప్రతి ఒక్కరు వస్తారని చెప్పినాం. అట్లనే ఇలా వచ్చింది. ఇవాళ మేము అడుగుతున్న నేను పొద్దున్నే కుత్బుల్లాపూర్ పోయినా, ఒక రెండు రెండు మూడు వాక మల్కాజ్గిరి ఒక పార్లమెంటు స్థానం మాత్రమే, కానీ ఇవాళ మల్కాజ్గిరి భారత చిత్రపటం మీద బూత్ కమిటీ, వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తల సమావేశానికి అతిథిగా వచ్చిన మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, ఈ పార్లమెంట్ కన్వీనర్ ఆర్కే శ్రీనివాస్ గారు, అసెంబ్లీ కన్వీనర్ వెంక ఏ సిద్ధాంతము మాకు అక్కర్లేదు, ఏ హామీలు మాకు అక్కర్లేదు, మా ఓటు మాత్రం మోడీ గారికి, మా ఓటు మాత్రం నీకే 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 అంటున్నారు వాళ్ళు. నేనన్నా గట్టెట్లా అన్నా నేను నేను ఎదురు ప్రశ్నిస్తే గట్ల గట్లనే నిర్ణయించుకున్నామని చెప్తాను వాళ్ళు. ఇంకా వాళ్ళు ఇంకొక అడుగు ముందుకేసి దేశ చరిత్రలో దేశ చరిత్రలో ఏ పార్లమెంట్లో లేనన్ని ఓట్లున్న పార్లమెంట్ కాబట్టి ఇవాళ దేశ చరిత్రలో ఎవరికి రాని మెజార్టీ కూడా మోడీ గారికి కట్టబెట్టబోతున్నది మల్కాజిగిరి అనే మాట కూడా చెప్పారు. నిన్న నేను ఎల్బీనగర్ పోయినా నిన్న సాయంత్రం, మీరు సోషల్ మీడియా చూసి ఉంటారు. ఎల్బీనగర్ పోతే నేను మాట్లాడుతున్నప్పుడు నేను మళ్ళీ మేడ్చల్కి పోవాలి తొమ్మిదిన్నరకు, నేను ఒక పది నిమిషాలు మాట్లాడిపోతా అంటే వాళ్ళు అన్న మాట ఏంటంటే, పది నిమిషాలు అయితే పోనీయం, కనీసం ఒక నలభై నిమిషాల నుంచి వన్ అవర్ మాట్లాడవలసిందే, అప్పుడే నేను వదిలిపెడతామని చెప్పింది. నేను ఒక అర్ధగంట మాట్లాడిన తర్వాత నన్ను వదిలిపెట్టమంటే వాళ్ళ అన్న మాట ఏంటంటే, ఇంకొక పది నిమిషాలు మాట్లాడి వదిలిపెడతామని చెప్పింది. నలభై నిమిషాలు మాట్లాడిన తర్వాత నేను మళ్ళీ బయటికి రావడానికి ఒక అర్ధ గంట టైం పట్టింది. అక్కడ అర్ధ గంట టైం. వాళ్ళన్న మాట ఏంటంటే, మొన్ననే పోయిన ఎన్నికల్లోనే మిస్టేక్ జరిగింది, ఈసారి ఆ మిస్టేక్ జరగదు, ఎల్బీ నగర్ కా ఎల్బీ నగర్ అసెంబ్లీ స్థాయిలో లక్ష మెజార్టీ రేపు ఇవ్వబోతున్నామని చెప్పి వాళ్ళు మాట్లాడింది. ఇవాళ అబ్కి బార్ చార్ సౌ పార్ ఈ నినాదం ఇచ్చింది మోడీ గారు కాదు, ఈ నినాదం ఇచ్చింది భారతీయ జనతా పార్టీ కాదు, ఈ నినాదం ఇచ్చింది యావత్ తెలంగాణ, యావత్ భారత ప్రజానికం ఈ నినాదం ఇచ్చింది. ఇవాళ ఈ మల్కాజిగిరిలో ఇవాళ తప్పకుండా గెలిపిస్తామనే నినాదం గొప్ప మెజార్టీ.
లోక్సభ అభ్యర్థి శ్రీ ఈటల రాజేందర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఒక భారతీయ జనతా పార్టీ జిల్లా నాయకులకు, స్థానిక నాయకులకు, కార్పొరేటర్లకు, డివిజన్ ప్రెసిడెంట్స్కు, మీడియా మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు మల్కాజ్గిరిలో భారతీయ జనతా పార్టీ గెలిచి తీరుతుంది అని చెప్పేసి నాకు విశ్వాసం ఉంది. ఆ గెలుపుకు మల్కాజ్గిరి అసెంబ్లీ మాత్రమే దానికి కారణమవుతుందని కూడా మేము తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు భారతీయ జనతా పార్టీ రేపు మల్కాజ్గిరి మనము బహుమతిగా ఇవ్వాలని చెప్పేసి కూడా మల్కాజ్గిరి ప్రజలను నేను కోరుతా ఉన్నాను మిత్రులారా. ఈరోజు పదిహేడులో ఉన్నటువంటి ఒక పార్లమెంట్ సెగ్మెంట్లు బీఆర్ఎస్ కు కార్యకర్తలు దొరకట్లేదు, పోటీ చేయడానికి క్యాండిడేట్లు దొరకట్లేదు. నిన్ననే ఒక క్యాండిడేట్ నేను చేయన బోర్డు చెప్పి విత్డ్రా అయిపోయారు. ఇక్కడ కూడా క్యాండిడేట్ బీఆర్ఎస్ క్యాండిడేట్లు చెప్తే మేము బీఆర్ఎస్ నుంచి చెయ్యము, కావాలంటే బీజేపీ నుంచి చేస్తామని చెప్పేసి కూడా మా తరపుని కొట్టినటువంటి విషయాన్ని కూడా మనం చూసినాం. బీఆర్ఎస్ కు క్యాండిడేట్ లేరు. అయితే కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీని ఓడించడానికి అన్ని రకాలుగా ఎత్తులు చేసే ప్రయత్నం కూడా చేస్తున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ దానికన్నా ముందు ఈ యొక్క ప్రాంతంలో గతంలో అప్పుడు నా మీద పోటీ చేసి గెలిచినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గా ఎన్నిసార్లు మల్కాజ్గిరికి వచ్చారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. ఆ రోజు నేను గెలిచినా ఓడినా, ఒక ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా ఓడినా ఈ ప్రాంతంలో ప్రతి సౌరు ప్రతిరోజు తిరుగుకుంటూ, ప్రజల్లో తిరుగుకుంటూ, ప్రజల సమస్యలు పట్టించుకుంటూ నేను నా ఒక ఎమ్మెల్సీ ల్యాండ్లో దీన్ దయాళ్ ఉపాధ్యాయ నగర్లో నేను ఆ రోజు పది లక్షలు పెట్టి నేను ఒక సీనియర్ సిటిజన్ బిల్డింగ్ కట్టించాను. మన కాళీవరి దగ్గర డ్రైనేజ్ సిస్టమ్ వేయించాను. ఆనందబాగ్లో నేను బోర్వెల్ చేయించాను. అనేక ప్రాంతాల్లో నేను కెమెరాలు పెట్టించాను అనే విషయాన్ని కేవలం నా ఎమ్మెల్సీ ఫండ్ నుంచి. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాను, మీరు ఎంపీ ఫండ్స్ నుంచి, ఎంపీ ల్యాండ్ నుంచి మల్కాజిగిరికి ఏమి ఇచ్చారని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఏమి ఇచ్చింది లేదు. కానీ మళ్ళీ ఈ మల్కాజ్గిరిని కాంగ్రెస్ పార్టీ గెలిపించే ప్రయత్నం చేసేటటువంటి ప్రయత్నం ఉన్నారు. వీళ్ళందరికీ ఒక అలవాటు ఉన్నది. వీళ్ళందరూ కూడా జయచంద్ వారసులు. కాంగ్రెస్ పార్టీ అంటే కూడా మన మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఈరోజు కార్యాల్సిన అవసరము నరేంద్ర మోదీ గారిని ఎందుకు గెలిపించాల్సిన అవసరం ఉన్నారు మన అభ్యర్థి గారు మాట్లాడతారు. నేను దాని విషయంలో పోను, ఎక్కువ సమయం కూడా తీసుకునే చాలా మంది చాలా విషయాలు చెప్పారు. కాకపోతే ఒక మాట చెప్తా ఉన్నాను, క్రమశిక్షణతో మనం ఉండకపోతే క్రమశిక్షణతోని మనం ఉండకపోతే, మనం ఆత్మవంచన చేసుకోకుండా ప్రజల్ని కలవకపోతే మనకు ఈ సీటు అంత కష్టంగా ఉంటుందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే కార్యకర్తలు ఇంటింటికి పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ కొంతమంది చెప్పారు బూత్ స్థాయిలో ఎంతమంది అయినా చెప్పేసి, ఇక్కడ వచ్చి చేతులు లేపితే కాదు, కార్యకర్తల ఒక మొత్తం కూడా మీ ఏరియాలో తిరిగి ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఉన్నది. మీకు ఒక విషయం చెప్తా, ఈరోజు నరేంద్ర మోదీ గారి యొక్క ప్రభుత్వం నుంచే దాదాపు మన ఒక నియోజకవర్గంలోనే ఆ లబ్ధిదారుని కలవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఈ రోజు కూడా నరేంద్ర మోదీ గారు మన ఇక్కడ ఉన్న బీద వాళ్లకు ఐదు కిలోల బియ్యము ఉచితంగా ఇస్తున్నారంటే అది కేవలం నరేంద్ర మోదీ గారితో సాధ్యమైంది. కాబట్టి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రాంతాన్ని కూడా సేవ చేసే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. కాబట్టి కార్యకర్తలను ఒకటే కోరుతా ఉన్నాను, ఇది ఒక యుద్ధము. యుద్ధంలో ఐక్యత ఉండడం ముందుకు పోవాలి. అనైక్యతతో ముందుకు పోతే మనం యుద్ధం గెలవలేము. చిన్న చిన్న విషయాలు పట్టించుకొని ఈరోజు ఇప్పుడే నేను ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వస్తున్నా, అందుకే ఆలస్యమైంది. మొన్న జరిగినటువంటి చెంగల్ జిల్లా ఇన్సిడెంట్లో ఇప్పుడు కూడా మన కార్యకర్తల్ని జీపులో వేసి రాత్రి నుంచి తిప్పుతా ఉన్నారు, పోలీస్ స్టేషన్ పెట్టకుండా. ఎక్కడ తీసుకోపోయారో తెలియదు. మీ చెంగిచెర్ల పోలీసు వాళ్ళు చెప్పారు, మన రాష్ట్ర నాయకుల మీద, అటు బండి సంజయ్ గారి మీద, ఇక్కడ శిల్పారెడ్డి గారి మీద, న్యాయవాదుల మీద కేసు పెట్టడం జరిగింది. అక్కడ పోతే పోలీసులు లేరు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని పోలీసులు ప్రభుత్వం కనుసైగలతో అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ అణిచివేతకు భారతీయ జనతా పార్టీ భయపడేది లేదు. ఈ యొక్క అణిచివేతకు ఎదుర్కొని ఈ రోజు రేపు రాబోయే రోజు ఎన్నికల్లో మనం గెలుస్తామని చెప్పి నా పూర్తి నమ్మకం ఉంది మిత్రులారా. ఈరోజు ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలని ఓటుని కేటాయించి మనం ఇళ్ళకి తిరగాలి, ఇంటింటికి తిరగాలి, కరపత్రాలు ఇంట్లో ఇవ్వాలి. మనకి ఇంకా నామినేషన్ టైం ఉంది. నామినేషన్ వరకు మనం ప్రతి ఓటర్ని రెండు సార్లు కలవాల్సిన అవసరం ఉన్నది. అన్ని వర్గాలని, ఇటు దళితులని, ట్రైబల్స్ని, ఓబీసీలను, మహిళలని, బీదవాళ్ళను, అన్ని ఒక వర్గాల్ని మనకు ముందుకు తీసుకోపోతూ రేపు మల్కాజ్గిరి అసెంబ్లీలో మనం నర ఈటల రాజేందర్ గారికి మెజార్టీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఇది విస్తృత స్థాయి కార్యక్రమం.
తెలుసు, అది అందరూ కూడా మనం గుర్తు చేయాలి. రెండో విషయము, కరోనా కష్టకాలంలో భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్క పేదలందరూ ఇంకా ఐదు సంవత్సరాల కాలం పాటు కూడా ప్రతి ఒక్క పేద వ్యక్తికి ఐదు కిలోల బియ్యం ఇచ్చేటటువంటి లబ్ధిదారుల జాబితా మన ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ తెలుసు. లబ్ధిదారులు అందరూ కూడా కలిసి నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా వివరించి ఈ యొక్క కరువు కాలంలో ఒక అరవై ఈ పరిస్థితిలో ఉచితంగా నరేంద్ర మోడీ గారు ప్రతి ఒక్కరికి కూడా ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్న దాని ప్రాధాన్యతను వివరించాల్సిన బాధ్యత ఆ కోఆర్డినేటర్ ఎరుగనటువంటి వ్యక్తి లేరు ఈ యొక్క నియోజకవర్గంలో. కాబట్టి మన యొక్క నరేంద్ర మోడీ గారి గురించి వివరించడం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు వివరించడం, అదేవిధంగా మన యొక్క ప్రియతమ నాయకుడు మన యొక్క అభ్యర్థి ఈటల రాజేందర్ అన్న గారి గురించి వివరించి ఖచ్చితంగా Congress party, T R S party, B R S party యొక్క పూర్తిగా కూడా వైఫల్యాన్ని కూడా వివరించి మన కార్యకర్తలందరూ కూడా జట్టు జట్టుగా ఇంటింటికి వెళ్ళి పూర్తిగా కూడా వివరించవలసినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది మిత్రులారా.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.